Jayalalitha పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. తమిళనాడు రాష్ట్ర రాజకీయాలను దశాబ్దాల పాటు శాసించిన పేరు. విప్లవాత్మకమైన మార్పులు తెచ్చిన పేరు. కానీ ఈ పేరుతో కంటే అమ్మా అని పిలవడానికే ఇష్టపడతారు. అంతగా జయలలిత ప్రజలతో మమేకమయ్యారు. జయలలిత అంటే తమిళనాట ఎంత క్రేజ్ ఉందంటే ఆమె కోసం చంపటానికైనా, చావటానికైనా సిద్ధపడిన ఎందరో ఉన్నారు. ఇది కేవలం నాణేనికి ఒకవైపే. మరోవైపు అవినీతి అక్రమాల కేసులు, వేల కోట్ల అక్రమార్జన. అసలు పెళ్ళి, వారసులు లేని జయలలిత ఎందుకు అన్ని కోట్లు వెనకేసుకోవాలని చూసింది? కోర్టు ఫ్రీజ్ చేసిన కోట్ల రూపాయల ఆస్తులకు వారసులు ఎవరు? కర్ణాటక ప్రభుత్వం ఇచ్చేయనున్న 6 ట్రంకుల పెట్టెనిండా ఉన్న బంగారం, వెండి, వజ్రాలు వంటి విలువైన ఆభరణాలకు వారసులు ఎవరు? జయలలితకు ఎంజీఆర్కు పెళ్ళయిందా? శోభన్బాబుతో జయలలిత రిలేషన్షిప్ మెయింటైన్ చేసిందా? ఎక్కడో సీడీలు అమ్ముకునే శశికళకు, జయలలితకు పరిచయం ఎలా మొదలైంది? తెలియాలంటే watch the story. South film ఇండస్ట్రీలో ఒక మహారాణిలా వెలిగింది. తమిళ రాజకీయాల్లో ఒక నియంతలా కొనసాగింది. తన మాటే శాసనం. తన చూపే చట్టంలా బతికింది. అహంకారం, అంతకు మించి అధికారం, అపరిమితమైన అవినీతి సొమ్ము ఇవన్నీ ఆమెను చివరి రోజుల్లో కాపాడలేకపోయాయి. జీవచ్ఛవంలా సెలైన్ బాటిల్స్తో ఆఖరి ఘడియల్లో జీవించింది. పురచ్చి తలైవి, వన్ అండ్ ఓన్లీ అమ్మ, జయలలిత ఇలా ఏ పేరుతో చెప్పినా ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఇప్పుడు 4,000 కోట్ల ఆమె ఆస్తి ఎవరికి చెందుతుందో అర్థంకాక చివరికి ప్రభుత్వపరం చేస్తున్నారు. బతుకంతా ఆరాటపడి కూడా పెట్టినవి ఏవీ మనతో రావని జయలలిత ఆస్తుల కథ మరోసారి ప్రపంచానికి చెప్పకనే చెబుతోంది. జయలలిత ప్రస్తుతం కర్ణాటకలో భాగంగా ఉన్న మైసూర్లోని మాండ్య జిల్లాలో పాండవపుర తాలూకాలోని మేలూర్కోట్ గ్రామంలో అయ్యర్ కుటుంబంలో జన్మించారు. జయలలిత అసలు పేరు కోమలవల్లి. ఆమె తండ్రి పేరు జయరాం. ఆయన వృత్తిరీత్యా న్యాయవాది. తల్లి పేరు వేదవల్లి. మంచి నటిగా పేరు సంపాదించారు. బాల్యంలో జయలలితకు సినిమాలపై అంతగా ఆసక్తి లేదు. ఎప్పుడూ నటి కావాలని కోరుకోలేదు. బలవంతంగా తల్లే ఆమెను సినిమాల్లోకి తీసుకొని వచ్చిందని చెబుతారు అందరూ. చదువులో జయలలిత ఎప్పుడూ ముందుండేది. జయలలిత తండ్రి ఆమెను లాయరుగా చూడాలనుకున్నారు. కానీ ఆమె తల్లి వేదవల్లి మాత్రం జయలలితను చిన్నతనంలోనే సినిమాల్లోకి తీసుకువచ్చారు. సంధ్య అనే పేరుతో తన ప్రస్థానాన్ని నాటకాలతో ప్రారంభించి సినీ నటి స్థాయికి ఎదిగింది. జయలలిత కేవలం తన 15 ఏళ్ల వయసులోనే అడల్ట్ సినిమాల్లో నటించారు. తన కెరీర్లో మొత్తం 85 సినిమాలు చేయగా అందులో 80 సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్టయినవే. ఇక సినిమాల్లో స్లీవ్ లెస్ బ్లౌజ్ వేసుకుని నటించిన తొలి యాక్టర్గా జయలలితకు పేరుంది. తెలుగులో సోగ్గాడుగా పేరొందిన శోభన్బాబుతో వరుసపెట్టి సినిమాలు చేయడం మొదలుపెట్టారు జయలలిత. దీంతో ఇద్దరి మధ్య ఏదో ఉందని అంతా అనుకునేవారు. దానికి తోడు షూటింగ్ టైంలో శోభన్బాబుకు స్వయంగా భోజనం వడ్డించేవారు జయలలిత. ఇక వీరి స్నేహం కాస్తా ప్రేమగా మారటం, ఆ ప్రేమ కాస్తా శారీరక బంధానికి దారితీసిందని చెబుతుంటారు.
వీరి ప్రేమకు గుర్తుగా పిల్లలు పుట్టారని జయలలిత వారసులుగా చెప్పుకుంటున్న ఆమె మేనల్లుడు దీపక్, మేనకోడలు దీప వీరిద్దరి పిల్లలే అన్న వాదనలు కూడా ఉన్నాయి. ఇక తమిళనాట స్టార్ హీరోయిన్గా ఎదుగుతున్న క్రమంలోనే అప్పటి స్టార్ హీరో ఎంజీఆర్తో కలిసి వరుసపెట్టి సినిమాలు చేయటం మొదలుపెట్టారు జయలలిత. దీంతో ఇద్దరూ ప్రేమలో పడ్డారన్న వార్తలు కూడా వచ్చాయి. అయితే అప్పటికే ఎంజీఆర్కు పెళ్లి కావటంతో జయలలిత, ఎంజీఆర్ల బంధానికున్న పేరును ప్రపంచానికి చెప్పలేదు. ఇలా స్టార్ హీరోగా క్రేజ్ ఉండగానే రాజకీయాల్లోకి అడుగుపెట్టి డీఎంకే అధినేత కరుణానిధితో విభేదించి అఖిల భారత అన్నా ద్రవిడ మున్నేట్ర కజగం పార్టీని స్థాపించారు. క్రమంగా సినిమాలు తగ్గించేయటంతో పాటు రాజకీయాల్లో బిజీగా మారిపోయారు ఎంజీఆర్. అయితే జయలలితను కూడా రాజకీయాల్లోకి తీసుకువచ్చేశారు. 1982లో అన్నాడీఎంకేలో జాయినైన జయలలిత అప్పటినుంచి ఎంజీఆర్ వెన్నంటే ఉంటూ రాజకీయ ఎత్తుగడలు వేయటం మొదలుపెట్టింది. పార్టీని ముందుకు నడపటంలో కీలక పాత్ర పోషించింది. ఇక ఆ తర్వాత వచ్చిన ఎన్నికల్లో అన్నాడీఎంకే గెలవటం, ఎంజీఆర్ ముఖ్యమంత్రి అవటం జరిగింది. ఇక 1984 నుండి 1989 వరకు జయలలిత తమిళనాడు నుండి రాజ్యసభ సభ్యురాలిగా పనిచేశారు. అనుకోని పరిస్థితుల్లో ఎంజీఆర్ మరణించటంతో అన్నాడీఎంకే పార్టీ బాధ్యతలు చేపట్టారు జయలలిత. అయితే అంత ఈజీగా ఆ పీఠం రాలేదు. ఎంజీఆర్ మరణించాక ఆ స్థానంలో ఆయన భార్య జానకి రామచంద్రన్ 3 వారాల పాటు తమిళనాడుకు ముఖ్యమంత్రిగా పదవిని నిర్వహించారు. ఆ క్రమంలోనే పార్టీ బాధ్యతలను తానే తీసుకొని అప్పటివరకూ పార్టీలో కీలకంగా ఉన్న జయలలితను పక్కన పెట్టేశారు. అంతేనా, కనీసం ఎంజీఆర్ని ఆఖరి చూపు కూడా చూడనివ్వకుండా చేశారన్న వాదనలు కూడా ఉన్నాయి. ఎంత నాటకీయంగా అన్నాడీఎంకే బాధ్యతలు జానకి రామచంద్రన్ చేపట్టారో అంతే నాటకీయ పరిణామాల మధ్య పార్టీ పగ్గాలు జయలలిత చేతికి వచ్చాయి. అలా 43 ఏళ్లకే ఆమె ముఖ్యమంత్రి అయ్యారు. ఆమె తమిళనాడు సీఎం అయ్యారు. దీంతో అత్యంత పిన్న వయసులోనే తమిళనాడు సీఎంగా ఎన్నికైన వ్యక్తిగా ఆమె రికార్డు నెలకొల్పారు. ఈ క్రమంలోనే శశికళ దగ్గరైందని చెప్పాలి. వీరిద్దరి పరిచయం 1980ల నుంచి కొనసాగింది. కాకపోతే అది 1991లో అన్నాడీఎంకే అధికారంలోకి వచ్చిన తర్వాత వీరి స్నేహం గురించి బయటకు వచ్చింది. జయలలిత రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో అన్నాడీఎంకే ప్రచార వ్యవహారాలు చూసేవారు. పార్టీ వ్యవస్థాపకుడు ఎంజీ రామచంద్రన్ కార్యక్రమాలకు, ప్రచారానికి సంబంధించిన వీడియో క్యాసెట్లు శశికళ నడిపే వీడియో క్యాసెట్ల దుకాణం నుండి వెళ్ళేవి. వాటిని తీసుకొని శశికళ జయను కలిసి ఇస్తుండేవారు. అలా వారి పరిచయం ప్రారంభమైంది. ఆ తర్వాత నుండి ఆమె జయతోనే ఉండిపోయారు. జయతో పరిచయానికి ముందే శశికళకు వివాహమైంది. ఆమె భర్త తమిళనాడు ప్రభుత్వంలో పౌర సంబంధాల అధికారిగా పనిచేసేవారు. ఎమర్జెన్సీ సమయంలో ఉద్యోగం కోల్పోవటంతో కుటుంబ పోషణకు ఆయన శశికళను వీడియో క్యాసెట్ల దుకాణాన్ని పెట్టేలా ప్రోత్సహించారు.
అనంతరం ఆయన తనకున్న పరిచయాలతో భార్య నడిపే వీడియో క్యాసెట్ల దుకాణం నుంచే అన్నాడీఎంకే ప్రచార కార్యకలాపాలకు అవసరమైన వీడియోలు వెళ్ళేలా పావులు కదిపారు. శశికళలో ఏం నచ్చిందో ఏమో కానీ జయ ఆమెను ప్రాణ సమానంగా అభిమానించటం ప్రారంభించారు. అది ఎంతవరకు వెళ్ళిందంటే శశికళ భర్తకు కూడా వారి బంధంపై అసంతృప్తి కలిగేలా వెళ్ళింది. కానీ కాలక్రమేణా ఆయన కూడా వారి బంధానికి అంగీకారం తెలిపారు. తమిళ ప్రజలు పురచీ తలైవిగా పిలుచుకునే జయ 1991 నుంచి 96, 2001లో కొంతకాలం, 2002 నుంచి 2006, ఆ తర్వాత 2015 నుంచి 2016 డిసెంబర్ 5 వరకు మరణించేదాకా ముఖ్యమంత్రిగా పనిచేశారు. మొత్తంగా ఆరుసార్లు తమిళనాడుకు సీఎంగా పనిచేసిన జయలలితపై అక్రమార్జన కేసులు నమోదయ్యాయి. అందులో మొదటిది కలర్ టీవీ స్కామ్ కేసు. ఈ కేసేంటంటే 1991-96 వరకు జయలలిత గారు తమిళనాడు స్టేట్కి సీఎంగా ఉన్నారు. 1995లో రాష్ట్రంలోని పంచాయతీ కార్యాలయాలకు అందజేయటం కోసం ప్రభుత్వం 45,000కు పైగా కలర్ టీవీలను కొనుగోలు చేసింది. ఈ వ్యవహారంలో ఉన్నతాధికారులు లేవనెత్తిన అభ్యంతరాలను పక్కనపెట్టి ఓపెన్ టెండర్ విధానం లేకుండా పక్షపాత వైఖరితో ముఖ్యమంత్రి జయలలిత నిర్ణయం తీసుకున్నట్టు ఆరోపణలు వచ్చాయి. 75 కోట్ల విలువైన కొనుగోలులో 10 కోట్లకు పైగా చేతులు మారినట్టు ఛార్జ్షీటు దాఖలైంది. అయితే ఆ తర్వాత వచ్చిన ఎలక్షన్స్లో జయలలిత గారు ఓడిపోయారు. అలా డీఎంకే గవర్నమెంటు పవర్లోకి వచ్చారు. అప్పుడు సీఎంగా కరుణానిధి గారు ఉన్నారు. అప్పుడే ఈ కలర్ టీవీ పంపిణీలలో స్కామ్ జరిగిందని జయలలిత గారు, ఆమె ఫ్రెండైన శశికళను, జయలలిత గారి కేబినెట్లో మంత్రిగా చేసిన సెల్వగణపతిని ఈ స్కాములో నిందితులుగా తేల్చారు. వీరితో మరో ఏడుగురిని అరెస్ట్ చేసి డిసెంబర్ 7, 1996న అరెస్ట్ చేశారు. అలా మొదటిసారి జయలలిత గారు జైలుకు వెళ్ళాల్సి వచ్చింది. అలా ఆమెను 30 రోజుల పాటు రిమాండ్ ఖైదీగా జైల్లో పెట్టారు. తర్వాత బెయిలుపై జయలలిత గారు బయటకు వచ్చేశారు. అలా వాదోపవాదనలు జరిగిన తర్వాత మద్రాసు హైకోర్టు 2009లో జయను ఈ కేసులో నిర్దోషిగా ప్రకటించింది. తమిళనాడు చిన్న పరిశ్రమల కార్పొరేషన్, షార్ట్గా చెప్పాలంటే టాన్సీ. ఈ టాన్సీ నుంచి జయ పబ్లికేషన్స్, శశి ఎంటర్ప్రైజెస్ అనే రెండు సంస్థలు భూములు కొన్నాయి. ఈ సంస్థల్లో జయలలిత, ఆమె సన్నిహితురాలు శశికళ పార్ట్నర్స్గా ఉన్నారు. ఈ సంస్థలకు టాన్సీ చాలా తక్కువ ధరకు భూములను విక్రయించటంతో ప్రభుత్వ ఖజానాకు 3 కోట్ల రూపాయలు నష్టం వచ్చిందనే ఆరోపణ ఉంది. ఈ విషయంపై కేసు నమోదు కాగా చెన్నై ప్రత్యేక కోర్టులో విచారణ జరిగింది. జయ పబ్లికేషన్స్ కేసులో జయకు, శశికళకు 3 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అంతేకాకుండా శశి ఎంటర్ప్రైజెస్ కేసులో కూడా వీరిద్దరికీ మరో 2 ఏళ్ల శిక్ష పడింది. అలా జయను దోషిగా నిర్ధారిస్తూ అక్టోబర్ 9, 2000న ప్రత్యేక కోర్టు తీర్పునిచ్చింది. దీంతో మరుసటి ఏడాది జరిగిన ఎన్నికల్లో పాల్గొనే అర్హత ఆమెకు లేకుండా పోయింది. అయినప్పటికీ అసెంబ్లీలో మెజారిటీ సాధించిన అన్నాడీఎంకే పార్టీ ఎమ్మెల్యేలు ఆమెను సీఎంగా ఎన్నుకున్నారు. జయ సీఎం పదవి చేపట్టారు. కానీ సుప్రీం జోక్యంతో సెప్టెంబర్ 21, 2001న సీఎం పదవి నుండి తప్పుకోవాల్సి వచ్చింది. 1996లో జయలలిత అధికారం కోల్పోయిన అనంతరం జయలలిత ఇంటిపై ఇంటెలిజెన్స్, అవినీతి నిరోధక అధికారులు దాడులు చేశారు. 6 రోజుల పాటు సోదాలు జరిగాయి. ఈ సోదాల్లో 28 కిలోల బంగారు ఆభరణాలు, 91 చేతి గడియారాలు, 41 ఏసీలు, 10,500 చీరలు, 750 చెప్పుల జతలు, స్థిరాస్తులకు సంబంధించిన చాలా పత్రాలు దొరికాయి. అలా అక్రమాస్తుల కేసులో కూడా జయలలిత జైలుకు వెళ్లారు. జయతో పాటు ఆమె సన్నిహితురాలు శశికళ, ఆమె కుమారుడు సుధాకరన్, ఇలా వరసి ఇలా ఆమె చుట్టూ ఉన్నవాళ్లంతా అప్పట్లోనే వందల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారని కోర్టులో కూడా రుజువైంది. టాన్సీ భూముల కేసులో జయకు శిక్ష కూడా పడింది. అయితే మరణించే నాటికి ఆ కేసులు సుప్రీంకోర్టులో ఉండటంతో దీర్ఘకాల జైలు శిక్షను జయలలిత తప్పించుకోగలిగింది. మొత్తం మీద జయలలిత తమిళనాడులో అపరిమితమైన అధికారాన్ని, అవినీతి సొమ్మును పోగేయగలిగింది. ఆమె చుట్టూ ఉన్నవాళ్లు జయ ఒంటరి జీవితాన్ని ఆసరా చేసుకొని దొరికినంతా దోచుకున్నారు. చివరికి మిగిలిన ఆస్తులు ఇప్పుడు 4,000 కోట్ల పైచిలుకని ఒక అంచనాకొచ్చింది కోర్టు. హైదరాబాదులో కూడా జయకు ఆస్తులు ఉండేవి. అవి కొన్ని కబ్జాకు కూడా గురయ్యాయి. వీటన్నిటినీ ఏం చెయ్యాలో అర్థంకాక చివరికి ప్రభుత్వానికి అప్పగించింది కర్ణాటక కోర్టు. ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఒక ట్రస్టును పెట్టి తన ఆస్తులు సేవా కార్యక్రమాలకైనా వినియోగించి ఉంటే అవి ప్రజలకు ఉపయోగపడేది. సినీ నటిగా కంటే అందుకు 1000 రెట్లు రాజకీయ నాయకురాలుగా అపారంగా అడ్డగోలుగా సంపాదించి వెనకేసుకొని చివరికి వాటిని అనుభవించలేక పైకి వెళ్ళిపోయింది జయ. చివరి రోజుల్లో అపోలో ఆస్పత్రిలో సెలైన్ బాటిల్స్తో బతికింది. దాదాపు 74 రోజులపాటు అపోలో హాస్పిటల్లో చికిత్స పొందిన తర్వాత ప్రాణాలు విడిచారు. అలా డిసెంబర్ 5, 2016న జయలలిత మరణంతో తమిళనాడు శోకసంద్రంలో మునిగిపోయింది. జయలలిత తర్వాత పార్టీ పగ్గాలు శశికళ తీసుకున్నా అనుకున్నంత స్థాయిలో ఆమె సక్సెస్ కాలేకపోయింది. ఈలోపు కేసులన్నీ తిరిగి తెరవటంతో జైలుకు వెళ్లాల్సి వచ్చింది. దీంతో అన్నాడీఎంకే ప్రాబల్యం నెమ్మదిగా తగ్గటం మొదలుపెట్టింది. ఇదిలా ఉంటే తమిళనాడు మాజీ సీఎం జయలలిత ఆస్తులను తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించాలని బెంగుళూరు కోర్టు నిర్ణయించింది. 1562 ఎకరాల భూమికి సంబంధించిన భూపత్రాలతో పాటు 27 కిలోల బంగారం, వజ్రాభరణాలు, 10,000కు పైగా చీరలు, 700కు పైగా జతల చెప్పులు, గడియారాలు, ఇతర వస్తువులు బెంగుళూరు కోర్టు కస్టడీలో ఉన్నాయి. వీటి విలువ సుమారు 4,000 కోట్ల వరకు ఉంటుందని అంచనా. గతంలో అక్రమాస్తుల కేసుల విచారణను తమిళనాడు నుంచి బెంగుళూరుకు మార్చినప్పుడు ఈ పత్రాలన్నీ ఆ కోర్టుకు తరలించారు. అక్కడి కోర్టే విచారణ జరిపి ఆస్తులు మొత్తం తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించాలని తీర్పు వచ్చింది.
2025 ఫిబ్రవరి 14, 15 తేదీల్లో వాటిని అప్పగించాలని ప్రత్యేక న్యాయస్థానం జడ్జ్ అధికారులను ఆదేశించారు. జయలలిత అనుచరులు, సహచరులు, పార్టీ నేతలు మింగేయగా మిగిలిన ఆస్తుల విలువే ప్రభుత్వం లెక్కల ప్రకారం 4,000 కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని అంచనా. మార్కెట్ విలువలో అది ఇంకా చాలా ఉండొచ్చు. అయితే ఈ ఆస్తులు, వస్తువులు తమకే చెందాలంటూ తామే జయలలితకు నిజమైన వారసులమంటూ జె. దీపక్, జె. దీప వేసిన పిటిషన్ను కర్ణాటక హైకోర్టు కొట్టేసింది. 10 ఏళ్ల కిందట ప్రభుత్వం లెక్కల ప్రకారం ఈ ఆస్తుల విలువ 913 కోట్లు కాగా ఇప్పుడు వాటి విలువ 4,000 కోట్లపైనే ఉండొచ్చని అంచనా. మొత్తం మార్కెట్లో వీటి విలువను లెక్కకడితే ఇంకెన్ని వేల కోట్లు ఉంటుందో లెక్కలేదు. ఫైనల్గా ఎంత సంపాదించినా మనస్ఫూర్తిగా ఆస్వాదించకుండానే చనిపోయారు జయలలిత. వాస్తవానికి తమిళనాడు ప్రజలకి ఎన్నో విప్లవాత్మకమైన పథకాలు, స్కీమ్స్ని అందుబాటులోకి తెచ్చి తమిళ ప్రజలకు అమ్మగా మారారు. ఇప్పటికీ ఆమెను ఓ దేవతగానే పూజిస్తారు. ఎంత మంచి పనులు చేసినా, ఎంత మంచి మనిషిగా ప్రజల మనసుల్లో ముద్ర వేసుకున్నా న్యాయస్థానాలలోనూ, చరిత్రలోనూ అత్యంత అవినీతిపరురాలైన సీఎంగా అపకీర్తి తెచ్చుకున్నారు జయలలిత.